చట్టప్రకారం scheduled caste, scheduled tribes, S C ఎస్టీలకు న్యాయం జరగాల, కులగణన కావాలంటే ఫస్ట్ కులాలు లెక్క పెట్టాలా, అది చేయలేదు. రెండవది, వాళ్ళు చేయాలనుకుంటే ఫస్ట్ పార్లమెంట్లో బిల్ పాస్ అయి ఉండాలి. బిల్ లేదు, అక్కడ అమెండ్మెంట్ లేదు, చట్టం లేదు కాన్స్టిట్యూషన్లో. దానికి గవర్నర్ ప్రెసిడెంట్ రాయాల, ప్రెసిడెంట్ గవర్నర్ రాస్తారు, గవర్నర్ నుంచి మీలాంటి ఒపీనియన్ తీసుకుంటారు, మనం చేద్దామా అద్దా, ఈ కుల వర్గీకరణ ఏబిసిడి కావాలన్నా అద్దా, ఈ ఒపీనియన్ తీసుకున్నాకనే దాన్ని మళ్ళా గవర్నరు రాష్ట్రపతి పంపుతారు. రాష్ట్రపతి బిల్లు పాస్ చేసినాకనే పార్లమెంట్లో ఆమోదం పొందాలి. ఆమోదం పొందినప్పుడు చట్టం అవుతుంది. ఆ చట్టం లేకుండానే సుప్రీంకోర్టు ఆర్డర్ చేసిండు. ఎందుకు ఇచ్చారు సుప్రీంకోర్టు? ఈడు చెప్ చెప్తే కదా మందకృష్ణ కర్ణాటక పోయిండు, అయ్యా బీజేపీ ఓటేస్తామన్నాడు. తెలంగాణకు వచ్చిండు, బీజేపీ ఓటేస్తాడు. ఆంధ్ర పోయిండు, టీడీపీ ఓటేస్తాడు. ఆయన నిలకడ ఉన్న మనిషినా? ఆయన మనువాదం అవసరం. నేను మొన్న హైదరాబాద్ మీ నిజంగా రిజర్వేషన్ కావాలంటే ఇస్తే తీసుకోరా భయ్, మాకు అవసరం లేదు, తీసుకో. ముందు డప్పులు కూడా బంద్ చేయరు, చెప్పులు కూడా బంద్ చేయరు, మోరు తీసు బంద్ చేయరు. ఇవి ఏ వేకెన్సీ ఉంటాయా? చదువు లేకపోతే కాళ్ళు పక్క పడేస్తారు, బ్లాక్ లో పెట్టేస్తారు లిస్టులు ఆఫీసర్లు, ఆ పోస్టులు ఇయ్యరు. మరి చదువు లేనప్పుడు ఎందుకు రైతు చేస్తున్నట్టు?
చదివేలేనప్పుడు రిజర్వేషన్ ఎందుకు? చదువుంటేనేమో మీ దగ్గర ఆ రిజర్వేషన్ ఏం చేసుకుంటావు, మెడల్ పెట్టుకుంటావా? కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ సమాజంలో ఇవన్నీ మనకు జరుగుతున్నాయి. ఈ వర్గీకరణ అయ్యే ప్రసక్తే లేదు. దాన్ని ఎట్లా ప్రభుత్వం కూడా వంద పిటిషన్ వేసిర్రు, ఆఖరికి మోడీ కూడా వేసిండు సుప్రీంకోర్టులో, మా పాపం చెన్నై కూడా వేసిండు ఇల్లు కుదబెట్టి. నాన్న పంటున్నారా పడిపోయావు పంటున్నావు, నేను గంటకు లక్ష రూపాయలు ఇచ్చిండు అడ్వకేట్. ఎవరి కోసం చేస్తుండు ఆయన? మన కోసం చేస్తుండు, మన పిల్లల భవిష్యత్తు కోసం. క్రిమినల్ పెట్టిర్రు మళ్ళా. ఒక్కసారి సత్యకు కొలువు వచ్చిందనుకో అని కొడుకు చదువు లేదు, ఉద్యోగాలు వాళ్ళందరికీ అయిపోవాలి. ఇక ఆ క్రిమినల్ సిస్టమ్ అనేది చాలా డేంజర్ పెట్టేసింది సుప్రీంకోర్టు. అది బో చంద్రశేఖర్ ఆజాద్ ఎంత మీటింగు, ఇందిరాగాంధీ స్టేడియంలో ఎంతమంది ఉన్నారో బయట డబుల్ మంది ఉన్నారు. నేను స్టేజ్ మీద ఉన్నా, నేను కోటు సూట్ వేసుకుని అద్దాలు పెట్టుకో నేను ఎట్లా పోతా, టైగర్ లాగా పోతా. నాకు అంబేద్కర్ అదే ఇచ్చిండు. అరే నీ బంగారం లేకుండా బాగలేట్రా, నీ బంగారం అందురా, నీ పేరే బంగారం, పో ప్రొసీడ్. అది నాకున్న టాలెంట్. నేను ఎక్కడ ఆగనాగా అది ఓడనుండని మన వాయిస్ వినిపించాల. ఆ ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టుకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ పోయినాయి, సుప్రీంకోర్టు ఆ ఏబిసిడి క్రీమ్ లేయరు కొట్టేస్తారని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది. దానికోసం మనం అందరం పోరాటం చేయాలి.